Slow and steady wins the race లాగా సుమన్ శెట్టి గారు అయితే చాలా ఇప్పుడు బాగుంది. అంటే నాగార్జున గారి ఇంపాక్ట్ అనేది చెప్పడం, ప్లసెస్ మైనస్ అన్ని మోటివేషన్ చేయడం జరిగింది కాబట్టి సుమన్ శెట్టి గారు ఇంప్రూవ్ చేసుకుంటారని అనుకుంటున్నాను.
సుమన్ శెట్టి గారిని పాపం హౌస్ మొత్తం టార్గెట్ చేస్తున్నారు.
అవును, అవును,
సంజన గారు కూడా టార్గెట్ చేశారు. ఎలా ఉండబోతున్నాయి? టాప్ 5 లో ఉంటారా? నా మైక్ కొంచెం కింద పెట్టారు, నా కెమెరాకి అడ్డం పెట్టారు.
టాప్ 5 అని చెప్పలేము కానివ్వండి, బట్ టాప్ 5 అని చెప్పలేము, బట్ ఆడతాడు. ఎప్పటి వరకు అనేది మనకి మన చేతుల్లో లేదు. ఆయన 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 చేతుల్లో ఉంది గేమ్ అనేది.
మన గుండు హరీష్ గారు ఈరోజు అరుస్తున్నారు మరి గట్టిగా మన ఇమానుయల్ మీద.
యా, అసలు నాకు not at all.
ఎట్లా అనిపించింది ఆ మనిషి గురించి, ఏం చెప్తారు?
నేను అసలు ఆ గుండు అంకుల్ అయితే నాకు డైరెక్ట్ గా కనిపిస్తే నేను చాలా క్వశ్చన్స్ అడిగా, ఈగర్గా వెయిట్ చేస్తున్నా. అసలు ఎర్రగడ్డలో ఉండాల్సిన అతన్ని బిగ్ బాస్ హౌస్ లో తీసుకొచ్చి పడేశారు.
కొడతారా ఏంది?
నిజంగా రచ్చ రచ్చ అవుతుంది. అతను లాంగ్వేజ్ అసలు మాట్లాడే తీరే మంచిగా లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పాలంటే అసలు అస్సలు నచ్చలేదు నాకు.
నాగార్జున గారు ఇట్లా మీరు ముగ్గురిని ఆడోళ్ళు అన్నారు అని ఒక వీడియో చూపించారు, 2 సార్లు వేసి చూపించారు.
అవును అవును అవును, అయినా సరే అలాగే మాట్లాడుతున్నారు ఆయన.
అయినా కూడా మళ్ళీ నాగార్జున గారు ఉంటారు.
ఇంకా ఆయన్ని ఆయన కవర్ డ్రైవ్ చేసుకుంటున్నారు, బట్ అది కవర్ డ్రైవ్ అవ్వలేదు.
అంటే
ఎవరినైతే ఆయన ఇష్టానుసారం మాట్లాడారో ఆయన అవన్నీ కూడా ఆయనకే వస్తాయి, వర్తిస్తాయి.
ఆడోడు అన్నాడు, మళ్ళా 3 రోజులు అన్నం తినకుండా మానేసి ఇంట్లో కూర్చున్నాడు.
అవును అవును, ఎవరికి నష్టం? ఎవరు అన్నం తినడం అతనికే నష్టం. అతను అసలు యాక్చువల్ గా జనం కోరుకునేది అంటే ఎప్పుడు ఎంత తొందరగా బిగ్ బాస్ హౌస్ నుంచి ఎలిమినేట్ అయిపోతే బాగుండరా బాబు అనిపిస్తుంది first of all. Yeah,
గుండా హరీష్ గారు అసలు ఇంకా ఉంటాడంటారా, మళ్ళీ తీసేస్తారంటారా?
I think so. ఈ week elimination I think Bigg Boss scripted అయితే హరిత హరీష్ ఉండొచ్చు.
బాబాయ్ ఫోన్ కింద పెట్టు, కిందకి.
ఒకవేళ సంథింగ్ ఎల్స్ ఏదన్నా అటు ఇటు జరిగితే అతనే ఎలిమినేట్ అవ్వచ్చు.
మన రీతు చౌదరి మీద కూడా గుండంకులు పాపం ఏడ్చేసింది, గుండంకులు వేసిన కౌంటర్లకి.
నా ఫోన్ కొంచెం ఫోన్ అంటే ఇది
అవును, I think Ritu Chowdary always.
ఎవరు కరెక్ట్ వీళ్ళిద్దరు? అంటే గుండంకులు మాట్లాడిన తప్పని.
అతను మాట్లాడే తీరే మంచిగా లేదు. మనం చూస్తున్నాం కదా సీజన్ లో ప్రతి ఒక్కళ్ళు కూడా ఇష్టానుసారం మాట్లాడుతున్నారు. ఆడవాళ్లతో అతను ఏం చెప్పాడు స్టార్టింగ్ లో అగ్ని పరీక్ష అప్పుడు నేను లేడీస్ కి చాలా రెస్పెక్ట్ ఇస్తాను, నాలో సగ భాగము వాళ్ళ వైఫ్ అని చెప్పేసి అన్నాడు.
అవును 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 అవును.
ఈ ఒక ఇంటర్వ్యూలో కూడా అతను ఇచ్చాడు, నా లైక్ శివుడు రాముడితో పోల్చుకుని వాళ్ళు ఏమన్నాడంటే లైక్ ఇంటర్వ్యూలో సగ భాగం నేను నా వైఫ్ కి ఇచ్చాను అండ్ శివుడు పార్వతీదేవిని శపించినట్టు వాళ్ళు లూజర్స్, నన్ను లూజర్ అంటున్నారు, నేను కొట్టానని బహిరంగంగా చెప్పుకుంటున్నానని చెప్పి. But not at all bullshit అనమాట. అతను మాట్లాడేదంతా రాంగ్ వేలో మాట్లాడుతున్నాడు. ఆడవాళ్ళని కొట్టి ఆడవాళ్ళని హైలైట్ చేసుకోవడం ఏంటి అసలు? ఆడవాళ్ళని కొడితే అసలు పుట్టగతులు ఉంటాయా? ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు అతని గేమే నచ్చలేదు. అతను ఎప్పుడు ఎలిమినేట్ అవుతాడా అని ఉంది నాకైతే.
గుండంకులు ఆడవాళ్ళని మరీ కింద పెట్టి 2 అడుగులతో పోల్చాడు కదా, ఆడోళ్ళు ఇక్కడ మగోళ్ళు అక్కడ అన్నట్టు మాట్లాడాడు కదా, అలా మాట్లాడే
అవును, నేను చెప్తున్నాను కదా, ఫస్ట్ ఆఫ్ ఆల్ అతనికి మినిమం ఎథిక్స్ లేవు. ఎథిక్స్ లేకుండా ఆడవాళ్ళ గురించి మాట్లాడే ముందు అతను ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక వేలు ఇలా చూపిస్తే 4 వేలు మన వైపు చూపిస్తా, అది మర్చిపోతున్నాడు. Thank you so much.
మళ్ళా బాయ్ గారి గేమ్ ఎలా అనిపిస్తుంది?
Tanuja యా, తనుజ గేమ్ బాగుంది, బట్ ఇన్నోసెంట్ గా ఉంటే వర్కౌట్ అవ్వదని నా ఫీలింగ్.
ముద్దమందారం హీరోయిన్. అంటే ఈరోజు కొత్తగా 2.0 చూసారుగా, మరి గుండు మ్యాన్నే బాగా గట్టిగా అరిసింది. ఇప్పుడు ఓకేనా? గేమ్ చేంజ్ చేసుకున్నారు.
ఇప్పుడు గేమ్ చేంజ్ అయింది, బట్ ఇంకొంచెం ఇంప్రూవ్ చేసుకోవాలి.
టాప్ 5 ఎవరు ఉంటారు?
I think so Sanjana.
Sanjana. ఇంకా top 5
Sanjana guarantee. Top 5 లో I think
ఈ వీక్ లో గుండు బాస్ పోతాడా అని అడుగుతున్నారు మేడం, పోతాడా?
madam మీ ఫ్రెండా?
వెళ్ళిపోవాలి, వెళ్ళిపోవాలి.
మేడం మీ ఫ్రెండా సంజన?
అడవి మనిషిని పంపించాలంటారా?
చచ్చే చచ్చే.
అడవి మనిషిని పంపించాలంటారా?
ఖచ్చితంగా Haritha Harish ని ఎలిమినేట్ చేయాలి. Yeah, thank you, thank you, thank you.
top 5 లో ఎవరు ఉంటారు?
లేదు మేడం, మీ ఫ్రెండే.
టాప్ 5 చెప్పేసి.